Hi friends, welcome to Sri Haribhavya vlogs. ఈరోజు నేను మీ ముందుకి దోసకాయ కర్రీతో వచ్చేసానండి. ఈ దోసకాయ కర్రీలో స్పెషల్ ఏంటంటే పచ్చిమిర్చి ఎండుమిర్చితోటే కర్రీ చేస్తున్నామండి. వితౌట్ ఆనియన్స్ అండ్ వితౌట్ పొడికారం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలండి. అవి వేగాక ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేగడానికి ఒక వన్ మినిట్ సరిపోతుందండి. పచ్చిమిర్చి వేగాక కొంచెం పసుపు వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ సరిపోతుందండి. పచ్చిమి పసుపు వేసుకున్నాక పసుపు వేగాక మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఏ వెజిటబుల్ కర్రీలోకైనా ఫ్రైలోకైనా సాల్ట్ ముందుగా వేసుకోవడం వల్ల వెజిటేబుల్స్లోని వాటర్ కంటెంట్ బయటకు వచ్చి ఆ వెజిటేబుల్ ముక్కలు తొందరగా ఉడుకుతాయన్నమాట. సో ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి కాబట్టి మనం ఇందులోకి ఒక రెండు దోసకాయలు తీసుకుంటున్నామండి. ఈరోజు అయితే క్వాంటిటీ రెండు దోసకాయలు కొంచెం మీడియం సైజువి, టమాటాలు ఒక రెండు మీడియం సైజువి, సన్నగా తరిగిన ఇట్లా సీడ్స్ తీసేసిన దోసకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలండి. కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు దోసకాయ ముక్కలు ఉడుకుతాయండి సిమ్లో పెట్టుకోవడం వరకు వల్ల. సో ఆ తర్వాత మనము ఈ దోస మూత తీసేసి ఈ దోసకాయ ముక్కలకి టమాటో యాడ్ చేయాలండి. ఇప్పుడు టమాటా యాడ్ చేద్దాం మనము. టమాటా యాడ్ చేసినాక, సన్నగా తరిగిన టమాటా యాడ్ చేసినాక మళ్ళీ ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి మనము కలిపేసి. సో that టమాటా అన్నది మెత్తబడుతుంది. ఈ ఈ కర్రీకి టమాటా మెత్తబడిన తర్వాత మనము ఒక పించ్ ఆఫ్ జీలకర్ర పొడి యాడ్ చేయాలండి. అంటే చాలా చాలా తక్కువ జీలకర్ర పొడి మనం యాడ్ చేయాలి, ఎందుకంటే జీలకర్ర పొడికి కొంచెం చేదు ఫ్లేవర్ ఉంటుంది కదా. సో మనము కొంచెం తక్కువగానే వాడాలి. జీలకర్ర ఎందుకు వాడతారు అంటే జనరల్గా అరుగుదలను పెంచుతుందండి జీలకర్ర, డైజెషన్ ప్రాసెస్ని ఫాస్ట్గా చేస్తుంది. సో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేయాలండి ఆ తర్వాత. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వుల పొడి అయితే మేము వాడుతున్నామండి. మీ దగ్గర పల్లీల పొడి, ఎండు కొబ్బరి పొడి ఉంటే అవైనా వాడుకోవచ్చు. ఇంకా వన్ మినిట్ అలాగే స్టవ్ మీద ఉంచేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇంకేంటండి, దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. తినడమే ఆలస్యం. ఈ దోసకాయ కర్రీ చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి చాలా మంచి కాంబినేషన్ అండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye bye.